Allu Arjun హీరోగా ఒక సినిమాను Venu Sriram తెరకెక్కించాలని అనుకున్నారు. స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తి చేసేశారు. కానీ భారీ బడ్జెట్తో దిల్ రాజు సినిమాను నిర్మించేందుకైతే సిద్ధమయ్యారు. ఇక ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా నిర్వహించారు. కానీ ఆ సినిమా మాత్రం ఇప్పటికీ పట్టాలెక్కలేదండోయ్. ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా Venu Sriram వకీల్ సాబ్ కోసం పవన్ కళ్యాణ్ నుంచి కాల్ రావడంతో అటే వెళ్ళిపోయారట. ఇక ఆ తర్వాత ఐకాన్ మూవీ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈలోపు సుకుమార్తో పుష్ప సిరీస్ చిత్రాలకు గాను బన్నీ బిజీ అయిపోయారు. ఇప్పుడు అట్లీతో భారీ బడ్జెట్తో రానున్న పాన్ ఇండియా మూవీకి గాను వర్క్ చేస్తున్నారు. మరోవైపు Venu Sriram ఇప్పుడు యంగ్ హీరో నితిన్తో తమ్ముడు మూవీ చేశారు. ఇక దిల్ రాజు నిర్మించిన ఆ సినిమా జూలై 4వ తేదీన వరల్డ్ వైడ్గా విడుదల కాబోతుంది. అయితే ఐకాన్ కథతోనే తమ్ముడు తెరకెక్కించారని సినీ వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతుంది. ఆ విషయంపై ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో Venu Sriram రెస్పాండ్ అయ్యారండి. వకీల్ సాబ్ తర్వాత తాను ఐకాన్ స్క్రిప్ట్ పై వర్క్ చేశానని తెలిపారు. కానీ ఆ తర్వాత తమ్ముడు కథ రాశానని చెప్పారు. ఆ స్టోరీని కొందరు హీరోలకు చెప్తే నటించేందుకు నో చెప్పారని, నితిన్ మాత్రం కథను అర్థం చేసుకుని పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని పేర్కొన్నారు. ఇక స్క్రీన్ ప్లే కొత్తగా ఉంటుందని ఐకాన్ తమ్ముడు వేర్వేరు కథలుగా అయితే చెప్పారు. మరి దీంతో రూమర్స్కి అయితే చెక్ పెట్టినట్లే అయిపోయింది. మరి అదే టైంలో ఐకాన్ స్క్రిప్ట్ ఇంకా అలాగే ఉందని, వదిలేయలేదని క్లియర్గా అయితే అర్థమైపోతుంది. ఇక ఐకాన్లో ప్రధాన పాత్ర పోషించడానికి సరైన నటుడు కోసం నిర్మాత సంస్థ వెతుకుతుందని జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. మరి ఆ తర్వాత మళ్ళీ ప్రాజెక్ట్ను అనౌన్స్ చేస్తారని ఇప్పుడైతే టాక్ వినిపిస్తుంది. మొత్తానికి ఐకాన్ టైటిల్ను దిల్ రాజు ఎప్పుడో రిజిస్టర్ చేసుకోగా దాన్ని ఇప్పుడు అల్లు అర్జున్ మూవీ కోసం అట్లీ యూస్ చేస్తారన్నది కొద్ది రోజులుగా ఊహాగానాలు అయితే చక్కర్లు కొడుతున్నాయండోయ్. కానీ ఇప్పుడు Venu Sriram ఆన్సర్తో అవి కూడా రూమర్స్ ఏననే అర్థమైపోతున్నాయి. మరి ఐకాన్ ఎప్పుడు పట్టాలెక్కుతుంది, ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది వేచి చూడాలి.